అంటే మేడం, ఇప్పుడు మీరు పర్సంటేజ్ ఎక్కువ వచ్చింది అంటున్నారు కదా పిల్లలకి, అంటే మీరు ఏమైనా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించారా పిల్లల మీద అంత మార్క్స్ రావడానికి?
మా స్టాఫ్ అందరూ కూడాను పిల్లల మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించేవాళ్ళు సార్. ముఖ్యంగా టెన్త్ క్లా మిగిలిన క్లాసుల కంటే టెన్త్ క్లాసు వరకు వచ్చేసరికి సబ్జెక్ట్ టీచర్లు యాక్చువల్గా అప్పుడు ఫిజిక్స్, బయాలజీ సబ్జెక్ట్ టీచర్లు అయితే లేరు మాకు. లేకపోయినప్పటికీ కూడాను అచ్చిరెడ్డి సారే టెన్త్ పిఎస్ చెప్పారు. అలాగే నేను బయాలజీ టీచర్ని, అందుకని టెన్త్ బయాలజీ నేను చెప్పడం జరిగింది. ఇద్దరమే మొత్తం చెప్పడం వల్ల పిల్లలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా, ఏ సబ్జెక్టు లోటు లేకుండా అందరం చెప్పి నైంటీ ఎయిట్ పర్సెంట్ రిజల్ట్ రావటం జరిగింది. ఇప్పుడు తర్వాత మార్నింగ్ ఈవినింగ్ స్టడీ అవర్స్ అంటే గవర్నమెంట్ వాళ్ళు దసరా తర్వాత వాళ్ళు పెట్టించారు. కానీ ముందే మేము ముందు నుంచే స్టార్ట్ చేసుకొని రెండు పూట్ల మార్నింగ్ ఈవినింగ్ స్టడీ అవర్స్ పెట్టుకున్నాం. అలాగే కొన్ని సెలవు దినాల్లో కూడా సార్ వాళ్ళు ప్రత్యేకంగా మేము ఈరోజు తీసుకుంటాం మేడం, ఈ సండే మేము తీసుకుంటాం అట్లా సార్ వాళ్ళు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపి వాళ్ళు కూడా సెలవు దినాల్లో వచ్చి పిల్లలకి బోధన చేయడం జరిగింది. అందరం కలిసి సమిష్టిగా పిల్లల మీద శ్రద్ధ పెట్టి వాళ్ళకి అంత రిజల్ట్ రావడానికి మా స్టాఫ్ అందరూ కారణమండి. మా స్టాఫ్ అందరి యొక్క సమిష్టి కృషి ఉండడం వల్లే మేము ఆ ఫలితాన్ని సాధించగలిగాము.
ఓకే ఓకే ఓకే
ఆనందకరమైన విషయం ఏంటంటే మొన్న డిఎస్సిలో మాకు పోస్టులన్నీ ఫిల్ అయ్యాయి. మామూలుగా ఇప్పటికి నాలుగు పోస్టులు ఖాళీ మాకు, పిఎస్ ఒకటి, బయాలజీ ఒకటి, పీడీ ఒకటి, తర్వాత అంతకుముందు ఇక్కడున్న ఇక్కడున్న హిందీ మాస్టర్ కూడా గొల్లపల్లి వెళ్ళడం జరిగింది. అట్లా నాలుగు పోస్టులు వేకెంట్ అయినాయి. ఈ డిఎస్సిలో నాలుగు పోస్టులు మాకు ఫిల్ అవ్వడం జరిగింది. మంచి అందరూ వచ్చేసరికి అందరం అన్ని విధాలుగా ఇంకా పిల్లలకి సర్వతోముఖాభివృద్ధికి ప్రయత్నం చేస్తాం. అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్కి మాకు ఇంతవరకు పీడీ లేకపోవడం అనేది ఒక పెద్ద మైనస్. కానీ ఇప్పుడు పీడీ వచ్చారు. తర్వాత సబ్జెక్ట్ టీచర్లు కూడా ఉండేసరికి ఈ సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు కూడా ఉత్తమ ఫలితాలని ఖచ్చితంగా మేము సాధిస్తామనే విశ్వాసం మాకుంది. అలాగే పిల్లల్ని ఒక విద్యతో పా విద్య ఒక్కటే కాకుండా విద్యతో పాటు ఆటలు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఆటలు వాళ్ళ యొక్క మానసిక శారీరక అభివృద్ధికి, ఉల్లాసానికి పాటుపడి పిల్లల విద్యార్థులందరూ సర్వతోముఖాభివృద్ధికి మేమందరం పాటుపడి మంచి విద్యార్థులుగా తయారు చేస్తామని, తీర్చిదిద్దుతామని, మంచి భా భావి భారత పౌరులుగా వాళ్ళని తయారు చేస్తామని మేము తెలియజేస్తున్నాము. మా మా గ్రౌండ్ అయితే టూ ఏకర్స్ ఉంటుంది మా Kankanalapalli high school ground. So అందువలన ఫెన్సింగ్ కూడా ఉంది. ఫెన్సింగ్కి చుట్టుపక్కల హ్మ్, మా స్టాఫ్ అందరం కలిసి ఆహ్, పిల్లలకి కేవలం ఆహ్, విద్యతో పాటు ఇంకా ఆహ్, మంచి వాతావరణము, ఎక్కువ ఆక్సిజన్ లెవెల్స్ కూడాను మన ఆహ్, గ్రౌండ్‌లో బాగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోటి మంచి గ్రీనరీ కావాలని చెప్పి ఆహ్, మేము అందరము కలిసి ఓ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ అందరమే కల వేసుకొని చెప్పి వివిధ ప్రదేశాల నుంచి మొక్కల్ని తీసుకొచ్చి మా గ్రౌండ్‌లో నాటడం జరిగింది. అందులో తర్వాత ఎండిఎం కూడాను పిల్లలకి ఆర్గానిక్ ఆహ్, మందులతో కాకుండా, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఆహ్, లేకుండా పిల్లలకి కేవలం సేంద్రియ ఎరువులతోటే పండించేటువంటి రకరకాలైనటువంటి కూరగాయల్ని, పంటలను కూడా మేము ఇక్కడ న్యూట్రీ గార్డెన్‌లో.